Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డీపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పదహారో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు, రెండు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి వడ్డిపల్లి మార్కెట్. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సే యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల నలభై, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్ రెండు వందల ఎనభై టాప్ ధర. మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి గోళీలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి వంద, నూట యాభై వరకు అయితే పోతున్నాయి. అలాగే క్వాలిటీ బాగుండేటివి చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. మార్కెట్ అంతా ఎక్కువగా మూడు వందలు, మూడు వందల యాభై మార్కెట్ ఎంత పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్కి క్వాలిటీ తక్కువగా రావటం వల్ల ధర కూడా కొద్దిగా డౌన్ అయితే అయింది ఫ్రెండ్స్. నాలుగు వందల నాలుగు వందల అరవై రూపాయలు అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్ టాప్ ధర పడింది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇంకా అది నాలుగు వందల అరవై అక్కడక్కడ మాత్రమే పన్నాయన్నమాట. ఇంకా మొత్తం మార్కెట్ అంతా చూసుకుంటే మూడు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఎనభై ఎక్కువగా మార్కెట్ అనేది జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.